హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే ఈరోజు వ్లాగ్ కదండి, ఇది మార్నింగ్ అయితే పెట్టేశాను ఒక వ్లాగ్ అయితే. ఇది అయితే వంట చేస్తున్న వీడియో అయితే సెకండ్ వీడియో కింద అయితే పెడదాము, రోజు రెండు వీడియోలు పెట్టమని అడుగుతున్నారు అనేసి ఇంప్రూవ్ ఉంటుంది సిస్టర్ ఛానల్ అయితే అలా అయితే పెట్టండి అనేసి అన్నారు మా బంగారం. దాని గురించి అయితే ఆవిడ మాట వినేసి నేను రెండు వ్లాగుల కింద అయితే వీడియో అంతా కూడా ఎక్కువ అయిపోతుంది కదా, దాని గురించి అయితే రెండు వ్లాగుల కింద అయితే చేద్దామనేసి రెండు వ్లాగుల కింద అయితే చేస్తున్నానండి. నిన్న పొద్దుట పెట్టిందేమో మార్నింగ్ పూజ చేసుకునే వ్లాగ్ అనమాట. ఇదైతే సాయంత్రం పెడదామనేసి వంట చేస్తున్న వీడియో అయితే సాయంత్రానికి అయితే తీస్తున్నాను అనమాట. ఇదైతే నేను స్టోర్కి అయితే వెళ్ళొచ్చానండి, ఎందుకంటే ఆయిల్ అయిపోయింది. మళ్ళీ సరుకులు అంటే మొన్న వెళ్ళినప్పుడు డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం పంచదార, శనగపప్పు, గుళ్ళు కూడా చాలా తక్కువ అయితే తక్కువ తక్కువ తెచ్చుకున్నాను అనమాట. దాని గురించి అయితే వాటి గురించి అంతమంది కొట్టుకాడికి వెళ్ళవలసి వస్తుంది. అన్ని సరుకులు అయితే అవ్వలేదండి, ఇవే ఆయిల్ ఈ నాలుగు అయిపోయినాయి అనమాట. ఈ నాలుగిట్ల గురించి అంత మాట వెళ్ళవలసి వస్తుంది. ఈసారి అయితే స్పేర్ అయితే ఎక్కువ అయి తీసుకోవాలన్నమాట. దాని గురించి అయితే అవి కొట్టు దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను అనేసి సాయి అయితే అడుగుతుంది. దానికి సబ్బు కూడా లేదనింది, ఒక సబ్బు కూడా తీసుకొచ్చాను అనమాట, అంట్లు తోముకునే సబ్బు విమ్మండి. ఇంకా ఈ నాలుగు ఐటమ్స్ అయితే తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ నాలుగు ఐటమ్లు తెచ్చుకున్నానని. ఆయిల్ అయిపోయిన ఫుల్ అదే మామూలు లూజ్ బాటిల్ అనమాట, అయిపోయిన బాటిల్ అయితే. ఇంకా అయితే నేను సరుకులన్నీ చక్కగా సదిరేసుకున్నాను. సదిరేసుకుని వాళ్ళకి కూర ఏం చేసుకుందాం అనేసి సాయి అయితే అడుగుతుంది. కూర అయితే ఇంకా ఇప్పటి వరకు అయితే నేను ఏమైనా చేపలు గట్రా ఏమైనా వస్తాయేమో చూశాను, కానీ రావట్లేదు కదా తల్లి. దాని గురించి అయితే కోడిగుడ్లు అయితే వండుదాం అనుకుంటున్నాను. నేనైతే కోడిగుడ్లు, ఎండ్రాయిలు, వంకాయ అయితే వండుదామనేసి ప్రిపేర్ అయితే అయ్యానండి వాళ్ళకి. దాని గురించి అయితే నేను గుడ్లు తీసుకుంటున్నాను. గుడ్లు అయితే నేను ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే సంజుబాబు అయితే గుడ్లు ఉడకబెట్టిన గుడ్లు అయితే తింటాడనమాట. దాని గురించి కిరణ్ బాబు కూడా తింటాడు. దాని గురించి అయితే రెండు గుడ్లు కూడా ఉడక ఒక రెండు గుడ్లు అయితే ఉడకబెట్టి పక్క తీసేసిన కనుమ గుడ్లు అయితే మనం పొయ్యి మీద వేసుకోవచ్చు కదా, అదే కూరలు వేసుకోవచ్చు కదా అన్న దాంతో అయితే నేను గుడ్లు అయితే ఉడకబెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇలాగ అయితే సంజుబాబు అయితే డుడ్డు డుడ్డు అంటున్నాడు. డుడ్డు పచ్చిగుడ్లు తినకూడదు నాన్న, ఉడకబెట్టిన గుడ్డు అయితే తిందు కానీ అనేసి వాడికి చెప్పు అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సాయికి అయితే చెప్ చెప్తున్నాను, నువ్వు గుడ్డు వేసుకున్నా వేసుకోకపోయినా నీ గుడ్డు అయితే తీసేస్తున్నా వేసేస్తున్నాను అనేసి గుడ్లు అయితే పొయ్యి మీద వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. తర్వాత అయితే పవన్ అయితే కింద రొయ్యలు తెమ్మని, ఎండు రొయ్యలు అయితే తెమ్మనేసి పంపించాను. వాడు అయితే ఒక ఇరవై రూపాయలు ఎండు రొయ్యలు అయితే తీసుకొచ్చాడు అనమాట. ఆ ఇరవై ఇరవై రూపాయలు ఎండు రొయ్యలు వలుతున్నాను. ఇంక ఈ గుడ్లు అయితే ఒక గుడ్డు అయితే రాలేదు తొక్క అయితే సరిగ్గాను. ఇంకా కనుమ గుడ్లు అయితే బాగా వచ్చాయి. ఇవి అయితే దోరగా వేపేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కడిగేసి కూడా ఎండు రొయ్యలు అయితే నీట్గా వేసేసుకున్నాను అనమాట.
ఇంకెలా అయితే రెండు ఏగిపోతున్నాయండి. ఇంకా చాలా రోజులు కదా ఎండు రొయ్యలు అయితే వండుతున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువగా ఎండు రొయ్యలు ఎండు చేపలు అనేది స్కిప్ చేసేస్తామండి, అస్సలు తినము. ఎందుకంటే మాకు చాలా భయం అనమాట. ఒకసారి నాకు స్కిన్ ఎలర్జీ వచ్చిందండి, కిరణ్ కూడా వచ్చింది. అప్పటి నుంచి అయితే మేము ఎండు రొయ్యలు ఎండు చేపలు ఇటువంటి అన్నిటిని కూడా వాడము, చాలా తక్కువ. రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి కూడా వండమన్నమాట. అలా అయితే ఇవాళ ఇంకా ఏం కూర లేదు కదా, ఈ రొయ్యల స్మెల్కి అయితే కొంచెం తినబుద్ధి అవుతుంది కదా, వంకాయ ఏం తింటాంలే అనేసి కొంచెం ఎండు రొయ్యలు అయితే వంకాయలు వేసి వండుతున్నాను అనమాట. అవి రెండు అయితే బాగా ఎగిపోయాయండి. ఎగిపోయిన తర్వాత అయితే నేను పచ్చిమిర్చి టమాటా సారీ సారీ పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసి బాగా వేపుకుంటున్నాను అనమాట. ఇదైతే చూసారా ఎలా వేగుతుందో. నేను అది వాళ్ళ సెల్ఫ్ వీడియో తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే పిల్లలు అయితే ఇద్దరు కూడా చాలా పెంట పెట్టేశారు. దాని గురించి అయితే సాయి అయితే వాళ్ళిద్దరిని సముదాయించడం సరిపోయిందండి. దాని గురించి అయితే నేను ఒక్కదానే సెల్ఫ్ వీడియో తీసుకోవాల్సి వచ్చింది. ఒక దాంతో ఫోన్ పట్టుకుని ఒక దాంతో కూర షూట్ చేయాలని చాలా కష్టం అనమాట. అందులో ఇప్పుడు వాయిస్ ఇవ్వడం అంటే ఇంకా బాగా కష్టమండి. ఇంకా సరే అనేసి నేను ఇంకా సెల్ఫ్ వీడియో తీయడానికి ప్రిపేర్ అయ్యాను కదా. ఇంకా టమాటా ముక్కలు వంకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గబెట్టేసుకుంటున్నాను అనమాట. మగ్గబెట్టేసుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేసుకుని నేను ఉప్పు కారం పసుపు అయితే అన్నీ తీసుకున్నాను. పసుపు అయితే ఆల్రెడీ ఒకసారి వేసుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ గుడ్లు వేపడానికి ఫస్ట్ గుడ్లు వేపడానికి పసుపు అయితే వేసుకోకుండా గుడ్లు అయితే ఏకవు కదా, దాని గురించి అయితే నెక్స్ట్ అయితే కళ్ళుప్పు అయితే వాడాను అనమాట. కళ్ళుప్పు వాడటం వల్ల మంచిది అంటున్నారండి, ఎందుకంటే సాల్ట్ అయితే తక్కువే వాడుతున్నాను ఈ మధ్యలో, తగినంత వరకు అయితే కళ్ళుప్పే వాడుతున్నాను. ఇదైతే కొత్త కారం అండి, కారం అయితే వేసుకున్నాను, స్పూన్నర అయితే కారం వేసుకున్నాను నాకు సరిపడగా. ఇంకా దీన్ని అయితే బాగా ఒకసారి అయితే కలపెట్టేసుకోవచ్చు. కలపెట్టేసుకుని ఒకసారి అయితే మనం మగ్గపెట్టేసుకున్నామంటే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అటు ఇటు ఒకసారి అయితే కలపెట్టుకున్నాను అంతే, ఎందుకంటే గుడ్లు విడిపోతాయన్న భయం అండి ఈలోగాను. దాని గురించి అయితే చూడండి ఒకసారి మూత పెట్టుకుని ఒక్క రెండు మూడు నిమిషాలు అయితే ఉన్న తర్వాత అయితే వంకాయ కొంచెం కౌలించి చూసారా, అలా మగ్గబెట్టుకుంటే అయితే మనకి వంకాయలో ఉన్న ఇవి ఏవైనా సరే కూరలోకి దిగిపోతాయి అనమాట. ఇంక దాని తర్వాత అయితే సరిపడగా వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ అయితే వేసుకుని కూర చక్కగా నీట్గా ఉడకబెట్టేసుకుందాం. నేను ఎంత వీడియో తీసేస్తున్నాను కానీ లైట్ వేసుకోవడం మర్చిపోయాను, దాని గురించి అయితే ఒకసారి లైట్ అయితే వేసుకున్నాను అనమాట. సరే కదా అనేసి ఇది ఒకసారి అయితే ఇలా కలబెట్టేశాను. వాయిస్ ఓవర్ వేయడానికి కారణం ఏంటంటే పిల్లలు అయితే చాలా అంటే చాలా ఏడ్చేస్తున్నారండి. దాని గురించి అయితే మేము వాళ్ళు ఏడిపోయి పడిపోతుంది వీడియో అంతా తీసిన వేస్ట్ అయిపోతుంది అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సాయంత్రం పిల్లల్ని ఉడకబెట్టుకొని ఈలోగా వాళ్ళిద్దరూ అయితే ఊరుకున్నారు అనేసి వాళ్ళకి ఫోన్ ఇచ్చేసిన తర్వాత సాయి అయితే ఇల్లు గుమ్మాలన్నీ తుడుచుకొస్తా అవుతున్నాయి అనమాట. ఇంకా సర్లే అయితే తుడుచుకుంటారా, నేను తర్వాత పని అన్నా చేసుకుంటాను, నేను ఫస్ట్ అయితే క్లీన్ చేసేయను అన్నాను. సరే అమ్మ అనేసి అదైతే చీపురు పెట్టుకుని శుభ్రంగా తుడుస్తుంది అనమాట. నేను అయితే తుడుస్తుంది కదా వీడియో తీస్తున్నాను, ఆ చేసిన పని మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ అయితే పాలన్నం వండానండి. నాన్ వెజ్ కదా ఈరోజు అయితే, రొయ్య అన్న నాన్ వెజ్ గుడ్డు అన్న నాన్ వెజ్, దాని గురించి అయితే కూర ఉడుకుతుంది బాగాను. స్లో అయితే చేసుకుంటాను, గ్యాస్ హైలో ఉంది ఇప్పుడు వరకును.
అదండి. నెక్స్ట్ అయితే సాయంత్రం పప్పు అయితే నానబెట్టేసింది సాయి. గుళ్ళు తెల్ల గుళ్ళు అయితే తీసుకొచ్చాను కదా ఇందాక, గుళ్ళు అయితే నానబెట్టేసింది అనమాట. నెక్స్ట్ అయితే దేవుడికి పాలన్నం అయితే వండుతున్నాను అనమాట నైవేద్యానికి. మీకు అదైతే చూపిస్తున్నాను. ఉండలు కట్టేసినట్టు ఉంది, అందుకని గరిటె కిందకి పెట్టి తిప్పుతున్నాను అనమాట. అదైతే నీట్గా అయితే ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. పాలు ఎక్కువ వేసి వండుకుంటే మనమైతే పాలు పలుచగా ఉంటే మాత్రం అస్సలు బాగోదనమాట. ఇలా అయితే సాయి అయితే క్లీన్ చేసుకుంటుంది. క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలాగా పక్క తక్కువ అయినా సరే అది నాకు పక్కకు సైడ్ అయితే ఇవ్వట్లేదండి, ఇవ్వకుండా అలా వంగుని తుడిచేసుకుంటుంది అనమాట. దుమ్ము పడిపోతుంది అనేసి ఒక క్లాత్ అయితే సామానం మీద కప్పాను. ఎందుకంటే సామానం అంతకుముందే తోమేసి పాపం బోర్లించిందనమాట. ఇది తుడుస్తున్నప్పుడు ఎగిరిన దుమ్ము అయితే సామానం మీద పడిపోతుంది కదా, దాని గురించి అయితే ఒక టవల్ అయితే సామానం మీద కప్పాను. సరే అని చాట్లోకి అయితే తుక్కు అని తీసుకుంటుంది. ఇలాగ ఇక్కడ ఇదేంటి అనుకున్నారు, ఇదైతే పంచదార అండి. చిన్న చిన్న చీమలు అయితే ఎక్కువైపోయింది మా ఇంట్లో. గబ్బు చీమలు అంటారు వీటిని. చీమలు అయితే తెగ వచ్చేస్తున్నాయి. గమిషన్ అయితే కొట్టాను అనమాట ఈ చీమలకు చచ్చి. ఇంకా అక్కడ పెడితే దానికి చుట్టూ ఉన్న చీమలు అయితే దిగిపోతాయి అనేసి గమిషన్ దగ్గర అయితే చీమలు పెట్టాను అనమాట. ఇక్కడ మీకు అయితే ఇప్పుడు నేను అయితే ఎంటర్ అయ్యాను. నేను కూర అయితే ఉడికిపోయిందని మీకు కూర అయితే చూపిస్తున్నాను అనమాట. నా పేజ్కి ఒక లైక్ అయితే వేసుకోండి. నెక్స్ట్ అయితే శరణం అయితే వండి పెట్టేశానండి. శరణంలో పంచదార వేయలేదండి, బెల్లం అయితే వేసాను అనమాట. మిరియాలు బెల్లం అయితే వేసాను అనమాట. ఇంకా అయితే ఇంకా నాకు వంట అయ్యేటప్పటికైతే తల ప్రాణం తొక్కొచ్చింది. ఇంకా ఎండ అయితే చాలా బాగా కాస్తుంది కదా అనేసి మీకు ఎండ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడితో అయితే కొంచెం రెస్ట్ తీసుకోవడానికి వీడియో అయితే చేయలేదండి. ఇదైతే నెక్స్ట్ టైం ఇక్కడ దయ్యంలా ఉన్నాను కదా వచ్చి నేను. నెక్స్ట్ సాయంత్రం ఎలాగనమాట. ఇదైతే సాయంత్రం తీస్తున్నాను అనమాట. ఈ ఫ్రాక్ కుట్టానండి వాళ్ళైతే నేను. ఈ ఫ్రాక్ వచ్చి మా అమ్మాయి ఫ్రెండ్ అనమాట అండి. నాకు పెద్ద కూతురు లెక్క. ఇంకా అమ్మాయి అయితే తనకైతే కుట్టాను. అది కొంచెం కొరసగానే ఉంటుందండి, సాయంత్రం పొడవు ఉండదు. ఇది చీర వచ్చేసి మాకు త్రీ ఫిఫ్టీ పడిందంట తనకి. ఇలా ఫ్రంట్ బార్డర్ అయితే వేసాను. హ్యాండ్స్కి వచ్చింది కదా బార్డరు, ఆ బార్డర్ అయితే నీట్గా ఉంటుంది అనేసి బోట్ నెక్ అండి. ఇది అయితే ఫ్రంట్ బాల్స్ వేసి కుడదాం అనుకున్నాను. బాల్స్ వేసి కుట్టడానికైనా సరే కొంచెం ఇబ్బంది పడాలి, ఎందుకంటే ప్లెయిన్ క్లాత్ కదా. ఆ బాల్స్ పడుతూ ఉంటే బాల్స్ అయితే పైకి కనిపించిపోతాయి అంటే క్లాత్లోంచి. దాని గురించి అయితే నేను ఇంకా ఇలా ప్లెయిన్ క్లాత్ అయితే పెట్టాను. వెనక షేప్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. దూరం నుంచి అయితే మీకు కనిపించట్లేదు, డైమండ్ షేప్ వచ్చింది. నెక్స్ట్ అయితే రెండు గంటలు అయితే పెట్టాను, పెద్ద పెద్ద గంటలే పెట్టాను అనమాట. చాలా లుక్ అయితే బాగుంటుంది అనేసి థ్రెడ్ అయితే రెడీమేడ్ థ్రెడ్, కుట్టిన థ్రెడ్ అయితే కాదు, బాహుబలి బుట్ట పెట్టాను అనమాట. పెద్ద అంచు అయితే హ్యాండ్స్కి వేసాను. ఇలా అయితే నేను ఫ్రాక్ అయితే రెడీ చేస్తానండి. నా ఫ్రాక్ అయితే ఎలా ఉండిందో కామెంట్ అయితే పెట్టండి. నేను నేను చేసిన వర్క్ అయితే ఈరోజు ఏమీ లేదు, రెండు లైనింగ్ జాకెట్లు ఈ ఫ్రాక్ అయితే కుట్టాను. ఫ్రాక్ అయితే ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ తీసుకుంటాను, ఆహా ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ తీసుకుంటాను. రెండు బ్లౌజులు అయితే ఒకటి బోట్ నెక్ కుట్టాను త్రీ హండ్రెడ్, ఒకటి ప్లెయిన్ నెక్ కుట్టాను Two hundred. Next రెండు చీరలు ఫాల్స్ చేశాను, వన్ థౌజండ్ అయితే నేను ఏం చేశాను ఈరోజు అయితే. నిన్న వర్క్ చేసుకుంటూనే నేను వీడియోస్ అయితే చూస్తున్నాను, ఎందుకంటే అది ఆగకూడదు ఇది ఆగకూడదు, అది ఫ్యూచర్ ప్లానింగ్ వీడియోస్ అనేది. ఇదైతే మామూలు ఇప్పుడు భవిష్యత్తు ఇప్పుడు నడిచే కాలం కదండి, అందుకని అనమాట. లైనింగ్ అయితే నేను క్రేపే వేసాను అనమాట. లైనింగ్ వచ్చి క్రేప్ లైనింగ్ మూడు మీటర్లు పట్టింది ఫ్రాక్ అయితేని. కాటన్ లైనింగ్ అయితే పైకి ప్యారెట్ గ్రీన్ అయితే ఒక మీటర్ పట్టింది అనమాట. ఫ్రాక్ అయితే ఎలా ఉందనేసి మిమ్మల్ని నేను అడుగుతున్నాను అనమాట. నా ఫ్రాక్ నచ్చితే లైక్ అయితే వేయండి అంటున్నాను, మన ఛానల్ సపోర్ట్ చేయమంటున్నాను. వీడియోకి ఒక లైక్ వేసి కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. Okay friends, bye friends, thanks for watching.